హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. వ్లాగ్ కంటే కూడాను ఈరోజు రెసిపీ చేశాను అనమాట మన ఛానల్లో. చాలా రోజుల తర్వాత రెసిపీ అయితే చేస్తున్నాము. అది నాకు కొంచెం ఒంట్లో బాగాలేదనేసి మా వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. కాకపోతే అక్కడ ప్లేస్ లేదు కిచెన్లో, అందుకనే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. కొంచెం కంజెస్టెడ్గా ఉంది. ఈరోజు ఏం చేస్తున్నామంటే, ఈరోజు కాదు, ఇది 4 డేస్ బ్యాక్ వీడియో, ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి పన్నీర్ బిర్యానీ చేస్తున్నాము. నాన్ వెజ్ తినాలంటే తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేయలేదన్నమాట. అందుకోసమని ఆ రోజు రాగానే తినాలనిపిస్తుంది అంటే దీవెన్ బాబు పన్నీర్ తీసుకొచ్చారు. ఇంకా దాంతోనే బిర్యానీ చేస్తున్నాము. ఇది ఈవినింగ్ అయింది, 6 అయింది టైము, స్టార్ట్ చేసామన్నమాట. దీవెన వాళ్ళు స్కూల్ నుండి వచ్చారనేసి మా బుడ్డోడు కూడా వచ్చిండు వాళ్ళతో పాటే. ఇంకా నేను వెంటనే స్టార్ట్ చేసేసాను. కొంచెం టైం ఉంటే బాగుంటుంది కదా, బియ్యం అవి నానడానికి మ్యారినేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇందులో పుదీనా కొత్తిమీర లేకపోతే ఇంట్లో మా వారు తీసుకొచ్చారు బయట నుంచి. అవి కొంచెం తీసుకొని ఎంత కావాలో అంత తీసేసుకొని మిగిలినవి క్లీన్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇక్కడేమో ఒక పక్కన పాలు పెట్టేసాను, దీవెన్ బాబు తాగుతా అంటే. వాడు ఒక్కోసారి మార్నింగ్ తాగుతాడు, మా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్. ఒక్కోసారి పొద్దున లేదంటే సాయంత్రం తాగుతాడు, ఒక్కోసారి 2 పూటలు తాగుతాడు. ఇప్పుడు వచ్చి ఇంకా కాలేదని అడుగుతున్నాడు. నేను అప్పుడే పెట్టాను స్టవ్ పైన, సిమ్లో పెట్టాను పొంగిపోతాయి అనేసి. నేను కూడా ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను. మా దీవెన గిన్నె పెట్టి పైకి ఇట్లా లేపేసరికి గోడకి కడాయి ఉంటుంది అనమాట, అది జారి మొత్తం సింక్లో పడిపోయింది. ఆ కడాయి అంతా దెబ్బలు పడతాయి అనుకొని మళ్ళీ ఎమ్మటే బయటికి వెళ్ళిపోయాడు. ఒక పక్కన పాలు పెట్టేసుకుంటూ నెక్స్ట్ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ పుదీనా కొత్తిమీర అన్నీ నీట్గా <clears throat> గిల్లేసుకొని చేస్తున్నాను. మిగిలింది ఇంకా కొత్తిమీర అయిపోయింది అనేసి ఆ డబ్బా క్లీన్ చేయించాను కదా, అంత ముందే వచ్చి తోమేసి వెళ్ళిందనమాట తను. ఇంకా దాంట్లోనే మిగిలిన కొత్తిమీర పుదీనా స్టోర్ చేసుకుంటాను నేను. ఎక్కువ మనం వెజ్ రెసిపీస్ అవి చేస్తాం కాబట్టి నా దగ్గర అయితే ఎప్పుడూ ఉంటుంది పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు. మ్యాక్సిమం వంటకు కావాల్సినవన్నీ కూడాను ఎప్పుడూ ఉంటాయి. కూరగాయలు ఒకటి 1 వీక్ ఒకసారి తీసుకొస్తామన్నమాట. ఇంతకుముందు బాస్మతి రైస్ కూడా చాలా అంటే ఒక 12 kgs వరకు ఒకేసారి తీసుకొచ్చుకునేది, ఒక హాఫ్ బ్యాగ్. ఇప్పుడు ఎక్కువగా తేవట్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట తీసుకొస్తున్నాము. మేము వాడే రైస్ వచ్చేసి 120 రూపీస్ ఉన్నాయన్నమాట కిలో. బస్తాలో ఉంటుంది కానీ దాని పేరేంటో మా వారు ఎప్పుడు అడగమన్నా మర్చిపోతారు పాపం హడావుల్లో. విడిగా ఇస్తారు 120, ఒక్కొక్కసారి 140 రూపీస్ కూడా తీసుకొస్తారు. బాగా పాత బియ్యం తీసుకొస్తాం, అప్పుడే మనకి బిర్యానీ బాగా వస్తుంది అనమాట.
పాత బియ్యం ఏంటంటే కొంచెం కలరు బ్రౌన్ కలర్లా ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది అనమాట. ఎక్కువసేపు నానబెట్టాలి. కొత్త బియ్యం ఏంటంటే కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి బియ్యం, మనం రెగ్యులర్గా తినే బియ్యం ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట కలరు. పాతవేమో కొంచెం డార్క్ కలర్ ఉంటాయి. అలా గుర్తుపట్టవచ్చు, లేదంటే అడిగైనా తీసుకోవచ్చు, లేదంటే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది వాటికి. నార్మల్ 70-75 రూపీస్ ఉంటే ఇవి 120, 140 ఉంటుంది. కాకపోతే అన్నం చాలా ఒదుగు అవుతుంది, ఎక్కువ అవుతుంది అనమాట. హాఫ్ కిలో రైస్కి కిలో వరకు మనకి అన్నం అవుతుంది. నా వాయిస్ ఇంకా రావట్లేదు, మాట్లాడుతూ ఉంటే కొంచెం పట్టేసినట్టుగా ఇంకా దగ్గొస్తూ ఉందన్నమాట. అందుకే స్లోగా మాట్లాడుతున్నాను. యాక్చువల్గా వాయిస్ ఇచ్చేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడ అలవాటు అనమాట. ఇప్పుడు ఎక్కువ మాట్లాడినా కొంచెం నవ్వినా సరే బాగా దగ్గొచ్చేసింది, గొంతు ఇంకా ఆపకుండా వస్తుందన్నమాట. ఎలా అంటే ఊపిరి కూడా ఆడట్లేదు తగ్గేటప్పుడు, అలా వస్తుంది. దీవెన్ బాబు అయిపోయాడు, వాళ్ళ నాన్న అయిపోయాడు, ఇప్పుడు దీవెన వచ్చింది. నేనేమైనా హెల్ప్ చేస్తా అని. హోంవర్క్స్ అయిపోయినాయి అంట, బ్యాగ్ అంతా సర్దేసుకొని అక్కడ పెట్టేసుకొని వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు ఏం హెల్ప్ చేయను అంటే ఆనియన్ కట్ చేయండి అంటే అదొక పెద్ద పని అనమాట. కళ్ళమ్మటి నీళ్ళు గారిపోతాయి మా వారికి. నాకు ఎన్ని కట్ చేసినా ఏమనిపించదు, అంటే రెగ్యులర్గా వంట చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం అట్లా అనిపిస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి కట్ చేసే వాళ్ళకి మాత్రం కళ్ళు పొట్టు తీసరికి కళ్ళు మండిపోయాయి మా వారికి. ఇంకా పొట్టు తీసి ఇస్తే నేనే కట్ చేసుకున్నాను. ఈ బిర్యానీ అంటే కంపల్సరీ మనకి బ్రౌన్ ఆనియన్స్ ఉండాలి కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ ఖచ్చితంగా ఒక ఆనియన్ మాత్రం మనకి ఫ్రై చేసుకోవడానికి పడుతుంది, పెద్ద సైజ్ది. ఇంతకుముందు కొంచెం ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి వాటిని సన్నగా కట్ చేసి ఫ్యాన్ కింద పెట్టేసుకొని బాగా ఆరబెట్టే వాళ్ళము. ఆ తర్వాత ఫ్రై చేసుకొని జిప్లాక్ కవర్లు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేది నేను. ఇప్పుడు అంత ఎక్కువగా అంటే అంత రెసిపీస్ గ్రేవీవి బిర్యానీకనే కాదు, ఏదైనా గ్రేవీ కర్రీ ఇట్లా మనకి మసాలా టైప్లో చేయాలనుకుంటే ఆనియన్స్, జీడిపప్పు, నానబెట్టిన జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్, టమాటో వేసుకొని మనం మిక్సీ చేసేసుకుంటే మనకి మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మన ఫంక్షన్లలో చేస్తారు కదా వంకాయ, దొండకాయ ఇలా గ్రేవీ కర్రీస్ అవి అలాగే చేస్తారు. ఎక్కువ మనకి బ్రౌన్ ఆనియన్ పచ్చి ఉల్లిపాయ వేస్తే కొంచెం పచ్చి వాసన వస్తుంది, కొంచెం ఒక్కలొక్కలుగా ఉంటుంది మనకి అది పేస్ట్ చేసినా సరే. ఫ్రైడ్ ఆనియన్స్ ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది, మెత్తగా కూడా అవుతుంది అనమాట. కన్సిస్టెన్సీ బాగుంటుంది మెయిన్ రెసిపీస్. కాకపోతే కొంచెం పని ఎక్కువ అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి నాకు కొన్ని కొన్ని గిన్నెలు దొరకట్లేదు, అవన్నీ బయట ఉన్నాయి కదా టబ్బులు, అవన్నీ నీట్గా అంటే ఎప్పటికప్పుడే నీట్గా సర్దేసుకుంటే వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే మనకి ఏది ఎక్కడుందా అని టక్కున చెయ్యి వెళ్ళిపోతూనే ఉంటుంది కాబట్టి అన్నీ బయట ఉంటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇవి కొంచెం ఆ స్టవ్ దగ్గర అంతా నీట్గా చేసేసుకొని ఆ ప్రాసెస్ అంతా నేను ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయట ఉన్న గిన్నెలన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేశాను. మార్నింగ్ కూడా ఎప్పుడన్నా ఒకసారి నైట్ సర్దుకోకపోతే ఆ టబ్లో ఉన్న గిన్నెలు పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది పొద్దున్నే.
నేను పొద్దున్న ఎతికి పెట్టుకు ఆ గిన్నెల సౌండ్ కూడా లెగుస్తారనమాట పిల్లలు. డోర్ తీసే సౌండు, గిన్నెల సౌండు, లైట్లు, ఫ్యాన్ ఆఫ్ చేయడం, ఇవన్నీ పిల్లలు లేవడానికి చేసేవి. చిన్నప్పుడైతే అట్లే ఉండేది. ఫ్యాన్ ఆఫ్ చేయంగానే లెగుస్తాము, ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది అనమాట. ఏసీ ఉన్నా సరే ఫ్యాన్ సౌండ్ ఉండాల్సిందే, సమ్మర్ అయినా ఎప్పుడైనా సరే. ఇక్కడేమో ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి నేను ఆనియన్స్ కట్ చేస్తున్నా కదా, కొంచెం ఆయిల్ వేసేసి ముందే హీట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. నాకైతే ఏ బిర్యానీ చేయాలన్నా చాలా ఇష్టం అనమాట బిర్యానీ చేయడం. అన్నం అంటే కూర కంటే కూడాను బిర్యానీ చేయడం అంటే చాలా ఇష్టం. సింపుల్గా అయిపోతుంది, గిన్నెలు కొంచెం తక్కువ పడతాయి, కిచెన్ అంతా ఇదిగా అవ్వదు, ఎక్కువగా కట్ చేసేవి ఏమీ ఉండవు కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. మెయిన్ ఇష్టం, ఇంట్రెస్ట్ అనమాట. అది చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్స్ కానీ, మష్రూమ్ కానీ, పన్నీర్ కానీ, వెజ్ బిర్యానీ కానీ, ఏదైనా సరే, ఏదైనా సేమ్ ప్రాసెస్ మన బిర్యానీకి. మటన్కి ఫిష్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. మిగిలినవన్నీ యాజ్ టీజ్గా దమ్ బిర్యానీ అంటే అలాగే. ఫిష్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం దాన్ని ముందే షాలో ఫ్రై చేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకొని దాన్ని గ్రేవీ వేరే రెడీ చేసుకోవాలి కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అది. మిగిలినవన్నీ సేమ్. మటన్ కూడా సేమ్, కొంచెం లేత మటన్ అయితే సేమ్ చికెన్కి పెట్టినట్టే దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మటన్ బిర్యానీ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ మనకి అన్నాన్ని ఒక 60-70% వరకు ఉడికించకూడదు. అన్నం అంతవరకు ఉడికిస్తే మనకి మటన్తో పాటు ఉడికేసరికి అన్నం ఇంకా మెత్తగా అయిపోద్ది కాబట్టి 50% ఉడికితే సరిపోతుంది. అన్నం ఇంకా కొంచెం పలుకులుగానే ఉండాలన్నమాట. 40-50% అంటే ఇంకా అన్నం అవ్వడానికి రెడీగా ఉంది అన్నప్పుడు మనం మటన్లో యాడ్ చేసుకోవాలి రైస్ని. అప్పుడు ఆ వాటర్ తోటి గంజితోటి మటను రైస్ ఈక్వల్గా సేమ్ టైంకి కుక్ అవుతాయి అన్నమాట. చికెన్కి పెట్టినట్టు మన చికెన్ చాలా తొందరగా మగ్గిపోతుంది కదా, చికెన్కి పెట్టినప్పుడు 80% అలా రైస్ తీసుకొని వేసుకుంటే అలా మటన్కి అవ్వదు. మటన్ పచ్చిగా ఉంటుంది, ముక్క ఉడకదు, అన్నం ఏమో కరెక్ట్గా అయిపోద్ది అనమాట. నేను ఆనియన్స్ కట్ చేసి మా వారి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. పన్నీర్ కూడా కట్ చేసుకున్నాను. ఇది పెద్ద ప్యాకెట్. ఈ 2 రోజుల నుండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మధ్య మధ్యలో కట్ చేయాల్సి వస్తుంది, దగ్గు వస్తుంది కదా, ఎన్ని బ్రేకులు వస్తున్నాయో. దగ్గు వచ్చేటప్పుడు మీకు సరిగ్గా వాయిస్ లేకపోతేనే కొంచెం వినడానికి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. కాకపోతే ఇంకా దగ్గు వచ్చింది అనుకోండి, దాంట్లో మీకు చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే మధ్యలో కట్ చేసి ఆపేసి మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నాను వాయిస్ ఓవరు. ఇక్కడ పన్నీర్ తీసుకున్నాం కదా, దీంట్లోనే ఇప్పుడు అన్నీ యాడ్ చేసుకోవాలి. సేమ్ మనం నాన్ వెజ్కి ఎలాగ చేస్తామో అలాగే. పన్నీర్ ఏం ముందే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్ పలావ్ చేస్తే ముందు ఫ్రై చేసుకోవాలి బటర్లో కానీ ఆయిల్లో కానీ. బిర్యానీకి అయితే అవసరం లేదు. ఒక పిరికెడు పుదీనా, పిరికెడు కొత్తిమీర నీట్గా కడిగి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇది పన్నీరు పెద్ద ప్యాకెట్ అనమాట.
ఎంతంటే మనకి ఈజీగా 250 గ్రామ్స్ పైనే ఉంది. అంటే 2 ప్యాకెట్స్ యూజ్ చేశాను నేను. అంత పన్నీర్కి ఒక కప్పు పెరుగు, పుదీనా, కొత్తిమీర, 2 స్పూన్స్ కారము, అలాగే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 2-3 లవంగాలు, యాలక్కలు, దాల్చిన చెక్క. అంటే మీరు తినే స్పైసీని బట్టి నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను కారం కానీ మసాలాలు కానీ. గరం మసాలా అసలు యూజ్ చేయను నేను, మ్యాక్సిమం మా ఇంట్లో ఉండదు, నేను తయారు చేయను కూడాను. ఇక్కడ వచ్చేసి ఒక 3 లవంగాలు, 3 ఇలాచి, దాల్చిన చెక్క ఒక ఇంచు వేసేసుకొని వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి, నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ కాబట్టి చికెన్ మటన్ కలిపినట్టు కలపకూడదు, జస్ట్ వేళ్ళతోటే ఇట్లా అనుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఒక 50% తీసుకొని నూనెతో పాటు దీంట్లో యాడ్ చేసుకోవాలి మనం పన్నీర్లో. నెక్స్ట్ ఇంకొక 50% రైస్ పైన వేసుకోవడానికి ఫైనల్గా పక్కన పెట్టేసుకోండి. బిర్యానీ టేస్ట్కి రావాలంటే కంపల్సరీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాల్సిందే, అప్పుడే బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం <clears throat> fry చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ మనం చికెన్ కానీ మటన్ కానీ పన్నీర్లో దేంట్లోనైనా ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఫైనల్గా నిమ్మరసం కూడా పిండేశాను. ఇంకా దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ మరీ డార్క్ కలర్ వచ్చాయనుకోండి కొంచెం స్మెల్ వచ్చేస్తుంది బిర్యానీ, అంటే మాడు వాసనలాగా కొంచెం ఆ స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి లైట్ గోల్డ్ కలర్ ఉన్నప్పుడు తీసేస్తే మనం బయటికి రాగానే ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా. మనం బాగా డార్క్ వచ్చేదాకా దాంట్లోనే ఉంచితే బయట తీసాక బ్లాక్గా అవుతాయి. ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి. ఎయిర్ ఫ్రైయర్ ఉంటే దాంట్లో పెట్టేసుకోవచ్చు. 15-28 మినిట్స్లో పెట్టామనుకోండి మనం, అలా 2 టైమ్స్ అట్లా మిక్స్ చేసుకుంటూ ఒకసారి తీసి పెట్టేస్తే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. నాకు కొంచెం ఇంట్లో ఇరుకుగా ఉందనేసి అన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాము. ప్లేస్ అంటే కిచెన్ కరెక్ట్గా ఉంటే అన్నీ పెట్టుకోవడానికి అవుతుంది, కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి <clears throat> అన్నీ అక్కడ పెట్టేసి వచ్చాను. ఇంకా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసాం కదా, అవి కూడా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. పన్నీర్ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకున్నాను అనమాట. నేను తీసుకున్నవి హాఫ్ కిలో కొంచెం పైకి ఉన్నాయి. దగ్గొస్తూనే ఉందండి, ప్రతిసారి ఆపాల్సి వస్తుంది.
ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. బిర్యానీకి అయితే మామూలుగా తీసుకునే మనం 1కి 2 తీసుకుంటాం కదా, దీనికి 4 తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా ఉడకాలి రైస్. దీంట్లో కూడా సేమ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నిమ్మరసము, ఉప్పగా బాగా ఉప్పగా ఉండేలాగా నీళ్ళు, ఎంత అయితే సాల్ట్ పడుతుందో ఒక 3-4 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా మరిగించేసుకొని నానబెట్టుకున్న రైస్ ఆల్రెడీ నేను హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది నానబెట్టేసి, అది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా అన్నం వండుకోవడం, మాట్లాడుతుంటే ఇంకెక్కువ వస్తుంది నాకు దగ్గు. సైలెంట్గా ఉంటే రావట్లే కానీ మళ్ళీ అర్థం కాదు కదా, అది మ్యూజిక్ పెట్టేసానో మ్యూట్ చేస్తేనో వాయిస్ చూడాలనిపించదు మీకు కూడా. ఏం చేసినా దగ్గు అయితే పోవట్లేదు. తేనె మిరియాలు మిక్స్ చేసుకొని తిన్నా, హాట్ వాటర్ తాగుతూనే ఉన్నాను, నిమ్మకాయ తేనె వేడి నీళ్ళు వేసుకొని తాగాను. ఇంకా నా దగ్గర ఏంటది అతి మధురం చెక్క ఉందన్నమాట, దాన్ని పౌడర్ చేసి తమలపాకులో వేసుకొని కూడా తిన్నా నిన్న తిన్నా, మొన్న మార్నింగ్ తిన్నాను, అయినా పోవట్లేదు. లవంగాలు నోట్లో వేసుకొని పడుకుంటున్నాను నైట్ ఒకటో రెండో, కొంచెం అట్లా పడుకున్నప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట దానివల్ల. ఇప్పుడు కూడా అవి నోట్లో ఉంచుకొని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కొంచెం ఏమన్నా దగ్గు రాకుండా ఉంటుందనేసి, అయినా వస్తూనే ఉంది. మెయిన్గా మాట్లాడినప్పుడు ఇక్కడ గొంతు కదిలినప్పుడు, నవ్వినప్పుడు, మాట్లాడినప్పుడు ఎక్కువగా వస్తుంది అనమాట దగ్గు. ఏడ్చుకుంటూ చెప్పినట్టు ఉంది కదా వాయిస్ ఓవర్, తర్వాత వినాలి నేను ఎలా ఉంటుంది ఏంటి అని. నాకు మ్యాక్సిమం ఏది అంత తొందరగా రాదు, అంత మొండిగా ఉంటాను, ఏది వచ్చినా పెద్దగా పట్టించుకోను. కానీ ఏదైనా ఒకసారి వచ్చిందంటే ఇంకా అది కొన్ని రోజులు నెలల వరకు వదిలిపెట్టదనమాట. రైస్లో అన్నీ యాడ్ చేసాము, కొంచెం నెయ్యి కూడా వేసేసాను. రైస్ మంచి పొడి పొడిగా అవుతుంది. లెమన్ జ్యూస్ వేయడం వల్ల ఏంటంటే వైట్గా రైస్ మంచిగా అవుతుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. రైస్ పక్కన పెట్టాను. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయడం ఇది మూడోసారి నాలుగోసారి. ఏదైనా పడినప్పుడు అలాగే ఉంచేసి లాస్ట్ క్లీన్ చేసామనుకోండి, స్టవ్ హీట్ అవుతూ ఉంటుంది కదా, దాని మీద ఏదైనా మరకలు పడినప్పుడు ఆయిల్ కానీ అది అలాగే ఎండిపోతుంది. తర్వాత ఖచ్చితంగా స్మెల్ వస్తుంది, డీప్ క్లీనింగ్ అన్న చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా పడగానే వెంటనే క్లాత్ ఉంటుంది కదా, కొంచెం నీళ్ళ చుక్కలు అవి చల్లేసుకొని క్లాత్తో దూడ్చేస్తే ఎప్పుడు నీట్గా ఉంటుంది. మనం అలా మెయింటైన్ చేస్తూ ఉంటే ఎక్కువ రోజులు వస్తుంది, నీట్గా ఉంటే తర్వాత పని తక్కువ ఉంటుంది, డీప్ క్లీనింగ్ చేయాల్సినంత అవసరం ఉండదు మ్యాక్సిమం. ఏదైనా బాగా డీప్ ఫ్రై చేసాము, అది ఏదైనా అందులో బాగా పడిపోయింది, ఇంకా ఈ ఆయిల్ ఎక్కువ పడిపోయింది, తూడ్చినా పోదు అనుకున్నప్పుడు అప్పుడు చేయాలి. అందులోని స్టీల్ స్టవ్లు అయితే ఏం కాదు, కానీ ఈ గ్లాస్ స్టవ్ అయ్యేసరికి తొందరగా పాడైపోయి ఆ బర్నర్లో నుంచి ఫ్లేమ్ కూడా చాలా వరకు రావట్లేదు చాలామందికి.
మేమైతే స్టవ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దాదాపుగా 4 ఇయర్స్ పైన అయిపోయింది. అది తీసుకున్న తర్వాత ఒకసారి సర్వీసింగ్ చేయించాము. ఎందుకంటే లోపల మనకి మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే సిలిండర్లో గ్యాస్తో పాటే ఒకలాంటి బ్లాక్గా నలకల్లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. అది పైపుకి బర్నర్కి అడ్డం పడి మనకి ఫ్లేమ్ అనేది తగ్గిపోతూ ఉంటుందంట. మన సర్వీసింగ్ చేయించే షాప్ దగ్గరికి తీసుకెళ్ళి సర్వీసింగ్ చేయించుకొని వచ్చిన తర్వాత ఫ్లేమ్ మంచిగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఇంతకుముందు కొంచెం స్లోగా రావడం, స్మెల్ రావడం అట్లా ఉండేది, కానీ చాలా బాగా వస్తుంది. ఆన్లైన్లో కూడా వస్తున్నారు ఇప్పుడు స్టవ్ క్లీన్ చేయడానికి, సర్వీసింగ్ చేయడానికి, ఏదైనా పార్ట్స్ పోతే వేయడానికి కానీ. కాకపోతే మేము మాకు దగ్గరలో ఉన్న షాప్కి తీసుకెళ్ళామన్నమాట, బాగా చేసి ఇచ్చారు. కాకపోతే ఒకరోజు <clears throat> మొత్తం అలాగే ఉంచేసుకున్నారు వాళ్ళ దగ్గర. 500 550 ఏమో తీసుకున్నారు అంతే. కాకపోతే మనకి గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వంట కూడా ఫాస్ట్గా అయిపోతుంది, ఇరిటేటింగ్ అవ్వదన్నమాట వంట. ఇలాంటివి రైస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు చిన్నగా మంట వచ్చినప్పుడు చిరాకు వస్తుంది. మ్యాక్సిమం రైస్ నేను కుక్కర్లోనే పెట్టేస్తాను, ఎలక్ట్రిక్ కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ. ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు మాత్రమే స్టవ్ మీద వండుతాను. ఓన్లీ రైస్ కడిగాను కదా అనేసి ఇంకా గిన్నెలన్నీ ఎక్కడొక్కడ పెట్టేసుకుంటున్నాను. ఉన్నవి లేనివి ఆల్రెడీ నాకు గిన్నెలు ఎక్కువగానే పడతాయి మాకు తోమేకి పాప. ఎందుకంటే పిల్లలు లంచ్ బాక్సెస్, స్నాక్స్ వీడియోస్ చేస్తాం కదా, కుకింగ్ చేసినవి రెగ్యులర్గా, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసినవి, మధ్యాహ్నం లంచ్వి, టీ గిన్నెలు, పిల్లలు పాలు తాగినవి, ఫ్రూట్స్ తిన్నవి, ఇంకేదో ఒకటి తింటూనే ఉంటారు కాబట్టి అందులో నేను ఏదైనా కొంచెం అంటినా సరే అస్సలు ఉంచను, వేసేస్తాను బయట. లేదంటే నేనన్నా కడిగి పెట్టేసుకుంటాను. మ్యాక్సిమం మంచిగా ఉండంటే ఇప్పుడు బియ్యం కడిగినవి, కూరగాయలు కట్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, వాటర్ తీసుకుంటాము, అవైతే కడిగి పెట్టేసుకుంటాను. ఇంకా టీవీ పాలవి స్మెల్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా తోమాల్సిందే, అవి మాత్రం బయట పెట్టేస్తాను. <clears throat> Maximum glass ఏమన్నా ఉంటే నేనే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. లంచ్ బాక్సెస్ వేరే పెట్టేసుకుంటాను, ఈజీగా దొరికేలాగా అన్నీ స్నాక్స్వి, కర్రీస్వి, రైస్వి అన్నీ, స్పూన్స్ పిల్లలకి డైలీ పెట్టేవన్నీ పక్కన బయటనే వాషింగ్ మిషన్ మీద పెట్టుకుంటాను. ఇట్లా బోర్లు ఇచ్చేసి ఫ్యాన్ గాలి పెట్టేస్తాను. ఫైనల్గా బిర్యానీ ఎలా వచ్చిందనేది చూసి, అంటే ఇది ఇలాగే చేస్తారా ఇంకా ఎలాగైనా చేస్తారా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఏ బిర్యానీ అయినా ఇదే ప్రాసెస్లో చేస్తాను, ఇందా చెప్పినట్టు ఒక ఫిష్ తప్ప. ఇవాళ కొంచెం కష్టంగానే ఉంది వాయిస్ ఓవర్ ఇవ్వడము.
మార్నింగ్ మార్నింగే ఎలకొచ్చింది మా ఇంట్లోకి ఈరోజు పొద్దున. పాపం దీవెన బాగా భయపడింది అనమాట. నేను ముందే లెగలేదు, ఎందుకంటే కొంచెం <clears throat> Tablets వేసుకుంటున్నా కదా, మత్తుగా ఉంటుందనేసి దీవెనాన్ని లేపాను. ఫ్రెష్ అయ్యేసరికి నేను లెగుస్తాలే అని. బయటకు వెళ్ళంగానే చిన్న ఎలక పిల్లి ఇంట్లోకి వచ్చేసి ఒక్కటేసారి మొత్తుకుందనమాట. నాకు భయం వేసింది బాగా, అరుస్తుంది. ఒక్కరోజు లేవకపోతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు పిల్లలు. అరిచేసరికి అందరం లేచేసాం. వాళ్ళ నాన్న ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి డోర్ తీసేసి ఏమైందని అంటే ఎలకొచ్చింది అని చెప్పింది లోపలికి. అమ్మో బట్టలు ఉన్నాయి, అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, బ్యాగ్స్ ఉన్నాయి, ఎక్కడ కొట్టేస్తాను వెతికి వెతికి బయట పడేసి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది అక్కడే టైము. కాకపోతే దీవెన ఒక్కసారి మొత్తుకుంది. నేనంటే నాకంటే ఎక్కువ భయం ఇంకా బల్లులు ఎలకలంటే. పొద్దు పొద్దున్నే టెన్షన్ పెట్టేసింది. ఓకే, రైస్ అయితే అయిపోయింది, 80% అయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. పన్నీర్ కూడా బాగా మ్యారినేట్ అయింది చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి అయితే రైస్ తీసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ అంతా. <clears throat> మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ కరెక్ట్గా ఉడికింది కాబట్టి నేను పైనుంచి ఏం వాటర్ యాడ్ చేయట్లేదు ఇంకా. లేదంటే కొంచెం పలుకుంది అనుకుంటే మనం బియ్యం ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా గంజి, దాన్నే కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్గా రౌండ్గా మిడిల్లో వేసేసుకుంటే ఆ మిగిలిన పలుకు కూడా పోతుంది. చూసాను నేను 2 గ్లాసెస్ కూడా వేయలేదు రైస్. వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండుగా, ఒక గ్లాస్ కొంచెం సగానికి కొంచెం ఎక్కువ వేసాను అంతే. గిన్నె నిండా అయిపోయింది. పాత బియ్యం అయితే ఎక్కువ ఒదుగవుతుందని చెప్పాను కదా రైస్, అదనమాట. బిర్యానీ కొంతమంది కారంగా కొంచెం మసాలాలు గరం మసాలాలు ఎక్కువ ఎక్కువ స్పైసీగా చేస్తారు. మా పిల్లలు తినరు, నాకు కూడా అంత బిర్యానీ అంత స్పైసీగా ఏమి ఇష్టం ఉండదు. మామూలు కొన్ని కొన్ని కర్రీస్ పచ్చళ్ళు మాత్రం కొంచెం కారంగా తింటాను, కానీ బిర్యానీ అంత కారంగా మంటగా ఉంటే అస్సలు తినలేము. కొంచెం తక్కువగానే మైల్డ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తుంది, ఆ టేస్ట్ తెలుస్తుంది. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు ఫుడ్ కలర్ యాడ్ చేసేది కానీ ఇప్పుడు చాలా వరకు అసలు తగ్గించేసాను. ఏదైనా రెసిపీ ఉంటే ఎప్పుడన్నా ఒక్కసారి కానీ మ్యాక్సిమం 80% 90% అయితే అవాయిడ్ చేస్తున్నాము ఫుడ్ కలర్స్. దాని బదులు కొంచెం కలర్ఫుల్గా కావాలంటే గోరువెచ్చని నీళ్ళల్లో కానీ లేదంటే ఆయిల్లో కానీ కొంచెం పసుపు కారం సపరేట్ సపరేట్గా మిక్స్ చేసి పైన ఇట్లా వేసుకున్నాం అనుకోండి, ఒక సర్కిల్ లాగా మనం మిక్స్ చేసేటప్పుడు కలర్ఫుల్గా వస్తుంది. సేమ్ మనం ఫుడ్ కలర్ యాడ్ చేసినట్టుగానే వస్తుంది కలర్ఫుల్గా. ఇలా రైస్ వేసి ఇవన్నీ పెట్టేసిన తర్వాత 20 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే స్లోగా కుక్ అవుతుంది రైస్, కరెక్ట్గా సరిపోతుంది పన్నీర్కి. ఇది పన్నీరు మటన్ బిర్యానీ రెండు కూడా కొంచెం అడుగంటినట్టుగా ఉంటుంది, ఎందుకంటే అలాగే అవ్వాలి అది. మనం ఇంకా కదిలిచ్చాం కదా. చికెన్ అయితే దమ్ అవుతుంది కాబట్టి గ్రేవీ ఎక్కువ వచ్చేసి ఆటోమేటిక్గా అది అవ్వదు, కానీ మటన్ కానీ పన్నీర్ కానీ అలా అవుతూ ఉంటుంది అనమాట. ఎంత బాగా వచ్చిందో రైస్.
మొత్తానికైతే పిల్లలు అయితే తినేసారు, వడ్డిచ్చేసాను. దీవెనికి పన్నీర్ అంటే చాలా ఇష్టము. రైస్లో అయినా పాలక్ పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా, పన్నీర్ రోల్స్, చపాతీ పన్నీరు సేమ్ ఇలాగే మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకొని చపాతీలో పెట్టుకొని రోల్ చేసుకొని తింటే కూడా బాగుంటుంది స్నాక్స్ లాగా. పన్నీర్ చాలా మంచిది హెల్త్కి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎన్నిసార్లు తిన్నా ఏమవ్వదు. పాలు, పన్నీరు, పెరుగు. మీకు ఎలా అనిపించిందని ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much అండి. నా వాయిస్ వల్ల దగ్గు వల్ల ఎవరికన్నా కొంచెం ఇరిటేటింగ్గా ఉంటే సారీ. ఫస్ట్ దీవెనికి పెట్టా అని డ్యాన్స్ చేస్తున్నాడు. కాకపోతే పిల్లలకి ఇవ్వను ఫస్ట్ ఎప్పుడు, నేను కొంచెం తీసేసి రైస్ పక్కన పెట్టి ఆ తర్వాత వడ్డిస్తానమాట. ఫైనల్గా పన్నీర్ బిర్యానీ రెడీ. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎవరెవరికి పన్నీర్ బిర్యానీ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు. అంటే మనకు కావాల్సినవన్నీ ఉండి మెయిన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఏదైనా సరే ఎంత పెద్ద రెసిపీ అయినా సింపుల్గానే అనిపిస్తుంది. వీళ్ళకి బాగా నచ్చింది, రెస్టారెంట్ కంటే బాగుందంట. లాస్ట్ టైం కూడా చేశాను మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో. ఒకవేళ ఇది క్లారిటీగా లేకపోతే మీకు అందులో కూడా చూడొచ్చు. 1 వీక్ బ్యాక్ ఉంటుంది వీడియో, క్లారిటీగా చెప్పాను. ఇంకా మేమైతే ఆనియన్ లెమన్ ఉంటే సరిపోతుంది. ఆ గ్రేవీలు, మసాలాలు, షేర్వాలు ఇవన్నీ.